హదీస్ సుననాన్ అహ్మద్ నంబర్ ఎనిమిది వేల నాలుగు వందల నాలుగు. గ్రేడ్ హసన్. అర్థం బలమైనది, నమ్మదగినదిగా పరిగణించబడినది. అల్లా దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు.
చూడు మామ, మనం లేచి ఉన్నప్పుడు కళ్లే గుదమును మూసే తాడు లాంటివి. కళ్ళు తెరిచినప్పుడు తాడుతో కట్టేస్తుంది, అంతా కంట్రోల్లో ఉంటుంది. కానీ కళ్ళు మూసుకుని నిద్రపోతే ఆ గుదము తాడు లూజ్ అయ్యి కంట్రోల్లో ఉండదు. దీనర్థం కళ్ళు తెరుచుకున్నప్పుడు ఆ తాడు గ్రుద్దను మూసే కండరాలు బలంగా ఉంటుందని, గ్రుద్ద నుంచి ఏదైనా బయటకు వెళ్లకుండా కట్టిపడుతుందని అర్థం. కానీ కళ్ళు నిద్రపోతే ఆ తాడు గ్రుద్దను మూసే కండరాలు లూజ్ అవుతుంది. అంటే నిద్రపోతే శరీరంలో కండరాలు రిలాక్స్ అవుతాయి. గ్రుద్దాన్ని నియంత్రించే ఆ తాడు లూజ్ అవుతుంది కనుక గాలి సులభంగా బయటకు వెళ్లిపోతుంది, మనకి తెలియకుండా.
ఇది చూస్తుంటే అర్థమవుతోంది, ఈ సంగతి ఆయన్ని తానే అనుభవించి చెప్పినట్టుంది. నిద్రలో ఉండగా ఆయన గుదము నుంచి వచ్చిన పేలుళ్లతో భార్యకి నరకం చూపించి ఉండొచ్చు. అస్తగ్ఫిరుల్లాహ్. ఓ రసూలల్లాహ్!
ఓహ్ ఆయిషా, నేను నిద్రలో ఉన్నాను, నాకు తెలియకుండానే గుదము నుంచి గాలి వచ్చింది.
నువ్వు అది గాలి అంటావా? అది ఒక తుఫాను.
ਤੇਰੇ ਨਾਲ ਨੱਚਣੇ ਦਾ ਮੂਡ ਮੈਂ ਬਣਾ ਲਿਆ, ਦੇਸੀ ਦਾਰੂ ਦਾ ਮੋਟਾ ਪੈਗ ਵੀ ਮੈਂ ਲਾ ਲਿਆ, ਡੀਜੇ ਤੇ ਯੋ ਯੋ ਦਾ ਗਾਣਾ ਵੀ ਲਵਾ ਲਿਆ, ਐਵੇਂ ਨਾ ਨਖਰੇ ਦਿਖਾ। ਆ ਜਾਨੀ ਚਮਕ ਛੱਲੋ, ਓ ਓ, ਆ ਜਾਨੀ ਚਮਕ ਛੱਲੋ, ਓ ਓ, ਆ ਜਾਨੀ ਚਮਕ ਛੱਲੋ, ਓ ਓ।